మాంసపు ముద్దగా మారిపోద్దట. ఏం వెరైటీ అండి ఆయన. ఊపిరి వదిలితే చాలు మాంసపు ముద్ద అయిపోద్ది. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి మట్టి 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 బొమ్మ. మీ ఊర్లో బోల్డు విగ్రహాలు చూశాను, ఉన్నాయా? నిలబెట్టున్నాయి. ముక్కు దగ్గరికి వెళ్ళి ఊదండి ఒకసారి, ఒక్కటి మాంసం అవుతుందేమో. ఒక్కరు బతకరు. ఒక్కరి ఆ సిమెంట్తో ఆ ఇసుకతో చేసి చేయబడినటువంటి ఆ విగ్రహము మాంసపు ముద్దగా మీ తరం కాదు చేయడం, సైంటిస్ట్ తరం కూడా కాదు. అవి అలా మట్టితోనే ఉండిపోతాయి ఇక. కానీ మట్టి శరీరంతో నేల మట్టితో నరుని నిర్మించిన తరువాత ఆ మట్టి ఆకారము మాంసముగా మారాలి. మాంసముగా మారాలి అంటే జీవాత్మ అందులో ప్రవేశించాలట. ఏంటో ఆత్మ అది.